Welcome to our channel. ఈరోజు మనం వివేకానందునికి సంబంధించి ఒక చిన్న స్టోరీ తెలుసుకుందాం. ఈ వివేకానందునికి సంబంధించిన ఈ చిన్న స్టోరీని మనం ఈరోజు ఇంగ్లీష్లోను అలాగే తెలుగులో కూడా తెలుసుకుందాం.
Once Swami Vivekananda was walking on a lonely road in Benares. Suddenly, a few red-faced monkeys started to follow him. Vivekananda was scared and started running to save himself from these monkeys. However, the monkeys continued to chase him. The faster he ran, the faster the monkeys came after him. Just then, Vivekananda heard a stern voice, "Don't run, face them." On hearing these words, Vivekananda stopped running, turned and stood bravely in front of the monkeys. And what a surprise! All the monkeys stepped back and ran away. From this experience, Vivekananda has said that this is the lesson for our life. Face the brutes, face the terrible, face it boldly. Like the monkeys, the hardships of life fall back when we cease to flee from them.
This small story gives us moral, and that is, don't ever be scared of problems and hardships in life. Instead, face them and overcome them with courage and determination. వివేకానందుడు బెనారస్ రోడ్లపై అలా వెళ్తూ ఉండగా సడన్గా కొన్ని కోతులు ఆయన్ని వెంబడించడం జరిగింది. మరి వివేకానందుడు కోతులు వెంబడించడంతో వాటికి భయపడి పారిపోవడం మొదలుపెట్టారు. మరి వివేకానందుడు ఎంత వేగంగా పరిగెడుతున్నారో మరి కోతులు కూడా అంతే వేగంగా వివేకానందుని వెంబడిస్తున్నాయి. అప్పుడు వివేకానందునికి సడన్గా ఎక్కడి నుంచో ఒక స్వరం వినపడింది. నువ్వెందుకు పరిగెడుతున్నావు, వాటిని ఎదుర్కో అని ఒక స్వరం అనేది వినపడింది. మరి ఆ అదృశ్య స్వరం వివేకానందునికి ఏం చెప్పింది? పరిగెత్తకు, వాటిని ఎదుర్కో. మరి ఈ మాటలు విన్న వివేకానందుడు ఆ కోతుల వైపు తిరిగి కోతుల్ని వెంబడించడం ప్రారంభించారు. ముందు కోతుల్ని చూసి భయపడిన వివేకానందుడు ఎంతో ధైర్యం తెచ్చుకుని తిరిగి కోతుల్ని వెంబడించడం జరిగింది. మరి వివేకానందుడు తిరిగి కోతులను వెంబడించడం ప్రారంభించాక మరి ఆ కోతులు ఈయనేంటి మనల్ని వెంబడిస్తున్నాడని చెప్పేసి అవే పారిపోవడం అనేది జరిగింది. కాబట్టి ఇక్కడ మంకీస్ అనేవి మన ప్రాబ్లమ్స్ లాంటివి. అవి మనల్ని తరుముకొచ్చినప్పుడు మనం భయపడకూడదు, వాటిని ఎదుర్కోవాలి. మన జీవితంలో కూడా ఇలా మంకీస్ లాగే ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి. కాబట్టి వాటిని మనం ధైర్యంగా ఎదుర్కోవాలి. ఈ కథలో మంకీస్ అనేవి మన జీవితంలో వచ్చే ప్రాబ్లమ్స్ లాంటివి. ముందు వివేకానందుడు మంకీస్ని చూసి పారిపోయారు. కానీ ధైర్యంగా వాటిని ఎదుర్కొన్నప్పుడు అవే ఆయన్ని చూసి పారిపోయాయి. కాబట్టి మన జీవితంలో ప్రాబ్లమ్స్ కూడా మనం వాటిని ఎదుర్కొంటే ధైర్యంగా అవే పారిపోతాయి. కాబట్టి మన జీవితంలో మనం ధైర్యంగా ఉండాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.